Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లిలోని నూట పన్నెండవ భాగం. ముగ్గురు తమ భార్యల్ని కిందకి తీసుకువచ్చాక స్వయంగా వాళ్ళే తమ భార్యకి భార్యలకి టిఫిన్ పెడుతూ వాళ్ళు కూడా కడుపు నిండా తినేస్తారు. ముహూర్త సమయం అవ్వగానే పెద్దవాళ్ళందరూ వచ్చి ఆరోహి, నేహ, హాసిని తీసుకువెళ్ళి సీమంతపు చైర్లో కూర్చోబెడతారు. ముగ్గురిని చైర్లో కూర్చోబెట్టగానే నిండుగా ఉన్న తమ భార్యల్ని చూసుకుంటూ వాళ్ళ మనసు నిండిపోతుంది. మొదటిగా భర్తని తమ భార్యలకి గంధం రాసి బొట్టు పెట్టి గాజులు వేసి అక్షింతలు వేసి ఆశీర్వదించాక మిగిలిన ప్రోగ్రాం స్టార్ట్ చేస్తారు. సీమంతం అయిపోయాక పెద్దవాళ్ళ నేహ, హాసిని, ఆరోహిలకి అన్ని రకాల దిష్టి తీసి తీసుకోమని పంపిస్తే వాళ్ళతో పాటు వాళ్ళ భార్యలు కూడా ఫుడ్ ప్లేట్ పట్టుకొని భార్యల వెనకే వెళ్తారు. తమ బిడ్డల్ని చూస్తున్న ప్రియాతి ప్రియమైన భార్యలు పూర్తిగా వాళ్ళ కడుపులు నింపి నిద్రపుచ్చి వాళ్ళు కూడా లైట్గా ఫుడ్ తిని వాళ్ళతో పాటు విశ్రాంతికి ఉపక్రమిస్తారు. ఆ మూడు జంటలు అక్కడే తర్వాత రోజు పెద్దవాళ్ళు నేహాని అక్కడే ఉండమని చెప్పి నేహాతో పాటు తీసుకువెళ్ళిపోతారు. ఆర్యన్ ఎలాగో ముందుగానే తెలియటం వలన అడగరు. అందరూ నేహా కిరణ్ని చూసి మురిసిపోతే నేహా కూడా కిరణ్ దీనిని ప్రేమ అని అంటారు అని త్వరలోనే నీకు అర్థమవుతుంది. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు అర్థమవుతూనే ఇంత ఆనందంగా ఉంటే అది నీ నోటి వెంట వింటే ఇంకా ఎంత ఆనందంగా ఉంటానో అని నవ్వుకుంటుంది. ఆర్యన్ ఆరోహి ఇంటికి తీసుకువెళ్ళి ఉదయం ఆరోహి చేయవలసిన పనులు తనే స్వయంగా చేసి అన్ని జాగ్రత్తలు చేసి షూటింగ్కి వెళ్ళిపోతాడు. ఆరోహి కూడా పిల్లలు బా బాధ్యత మొత్తం లలిత గారు, సుమిత్ర గారు తీసుకోవటంతో ప్ర రోజు మొత్తం ఖాళీగా ఉంటూ ప్రతిలిపిలో బుక్స్ చదువుకుంటూ మైండ్ని మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటుంది. అలా వారం రోజుల తర్వాత ఉదయాన్నే వచ్చేసరికి హడావిడిగా పెద్దవాళ్ళందరూ సంజయ్తో కలిసి హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఆరోహి కూడా వెళ్ళాలి అనుకుంటే అక్కడ సిచ్యువేషన్ చూసి టెన్షన్ పడుతుందేమోనని చెప్పి ఆర్యన్ ఆరోహిని పిల్ల ఆపి పిల్లలు పుట్టాక వెళ్దామని చెప్పి ఇంట్లోనే ఉండి హాసిని గురించి టెన్షన్గా ఉన్నది బయటికి చూపించకుండా ఆరోహి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఆ రోజు తర్వాత రోజు ఆ హాసిని నొప్పులు పడి నైట్కి కవల మగ పిల్లలకి జన్మనిస్తుంది. వాళ్ళు మొత్తం మేనమామ పోలికలతో ఆర్యన్ లాగే ఉంటారు. హాసినికి కవల పిల్లలు పుట్టారని తెలిసి ఆరోహి ఆర్యన్ సంతోషిస్తూ తర్వాత రోజు ఆర్యన్ ఆరోహి వెళ్ళి హాసిని పిల్లల్ని చూసి మురిసిపోయి పిల్లలిద్దరూ ఆర్యన్ లాగే ఉన్నారు అని చెప్తే హాసిని నవ్వుతూ మేనమామ పోలికలు వచ్చాయి కానీ మేనమామ బుద్ధులు రాకుండా ఉంటే చాలు అని నవ్వుతూ సరదాగా అంటుంది. ఆ మాటకి ఆరోహి కోపంగా ఆర్యన్ గారికి ఏంటి బంగారం, ఆయనలా ఎవరూ ఉండరు, కొంచెం యాటిట్యూడ్ ఎక్కువైనా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరి గురించి బాధ్యతగా చూసుకుంటారు. నీ కొడుకులు కూడా అలాగే ఉంటారు చూడు. రేపు నాకు నేహాకి పిల్లలు పుడితే వీళ్ళిద్దరే మా అల్లుళ్ళు గుర్తుంచుకో అని ముందుగానే వాళ్ళని తమ కూతురి కోసం రిజర్వ్ చేసి పెడతారు. అప్పుడే వచ్చి నేహా కూడా అవును అందులో ఒకడు నా అల్లుడు, నా కూతురికి కాబోయే మొగుడు అని నవ్వుతూ అంటు అంటారు. ఆర్యన్ సీరియస్గా ఇప్పుడు ఎవరు అలాంటి మాటలు మాట్లాడొద్దు, అప్పటి సిచ్యువేషన్ ఎలా ఉంటుందనేది ఎవరికీ తెలియదు. మనలో ఎవరం పిల్లల ఇష్టానికి వ్యతిరేకంగా ఏం చేయటానికి వీల్లేదు. ఇప్పటి నుంచే మన పిల్లలు ఈ విషయాలు చెప్పి వాళ్ళ మనసు పొల్యూట్ చేయకండి. ఈ మాటలు వాళ్ళ మనసులో బలంగా నాటుకుపోయి రేపటి రోజున వాళ్ళ మనసులో అనుకోకుండా వేరే వాళ్ళు చేరితే చాలా బాధపడాల్సి వస్తుంది. అందుకే చెప్తున్నాను, ఇప్పుడే ఇటువంటివన్నీ పెట్టుకోకండి. ఎవరికి ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది అని సీరియస్గా అంటాడు. అందరూ అది నిజమే అని సారీ అని చెప్పి పిల్లల్ని చూసి మురిసిపోతారు. మధ్యాహ్నానికి నేహ ఆరోహి హాస్పిటల్లో ఉండటం మంచిదని మంచిది కాదని వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతే పిల్లలు హాసిని పిల్లల దగ్గరే ఉంటామని మారాం చేసి హాసిని పిల్లల దగ్గర ఉండిపోతారు. మూడు రోజుల తర్వాత హాసినిని పిల్లలిద్దరినీ ఆరవిని సుమిత్ర గారి ఇంటికి తీసుకువెళ్ళగానే వాళ్ళ ఇల్లు మొత్తం పసిపిల్లల నవ్వులతో నిండిపోతుంది. ఆరవి చిన్ని బన్ని ముగ్గురు పిల్లల్ని వదలకుండా వాళ్ళతోనే ఆడుకుంటారు.
ఇరవై ఒకటవ రోజు హాసిని పిల్లలకి బారసాల చేసి ఒకరికి హర్షిత్ రామ్ అని పేరు పెడితే మరొకరికి హర్షిత్ రామ్ అని పేరు పెడుతుంది. పిల్లల గోలలో పడి రోజులు ఎలా వెళ్తున్నాయో కూడా తెలియకుండా స్పీడ్గా గడిచిపోతున్నాయి. ఇప్పుడు ఆరోహి తొమ్మిదో నెలలో ఉంటే నేహ ఏడో నెలలో ఉంటుంది. ఆరోహికి ఎప్పుడైతే తొమ్మిదో నెల పడిందో అప్పటి నుంచి ఆర్యన్ షూటింగ్స్ కూడా క్యాన్సిల్ చేసుకొని ఆరోహి ఎంత చెప్తున్నా వినకుండా ఇంట్లోనే ఉంటూ ఆరోహిని జాగ్రత్తగా చూసుకుంటూ తనకి ఏమాత్రం ఇబ్బంది అనిపించినా వెంటనే తెలుసుకుంటూ ఉంటాడు. ఆరోహి కూడా ఆర్యన్ని బలవంతం చేయటం ఇష్టం లేక, పైగా ఆ సమయంలో ఆర్యన్తో కలిసి టైం స్పెండ్ చేయాలని తన మనసులో బలంగా అనిపిస్తూ ఉంటే సైలెంట్గా అయిపోతుంది. తొమ్మిదో నెల నిండినా కూడా ఆరోహికి నొప్పులు రాకపోయేసరికి ఆర్యన్ భయపడుతూ ఉంటే పెద్దవాళ్ళందరూ ఇదంతా మామూలే, టెన్షన్ పడొద్దు అని చెప్పిన ఆర్యన్ వినకుండా ఆరోహిని హాస్పిటల్కి తీసుకువెళ్ళి అన్ని చెకప్ చెకప్లు చేయించి అంతా నార్మల్గా ఉంది, ఇదంతా మామూలే అని డాక్టర్ చెప్పినప్పుడు నార్మల్ అవుతాడు. అలాగే ఆరోహికి నొప్పులు వచ్చినప్పుడు తీసుకురండి, ప్రస్తుతానికి ప్రాబ్లం లేదని చెప్పి పంపిస్తారు. ఆరోహికి పదో నెల పడిన వారం రోజులకి అర్ధరాత్రి పూట నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఆరోహి ఫస్ట్ కొంచెం నొప్పి అయ్యేసరికి ఆర్యన్కి చెప్పకుండా ఓర్చుకుంటూ ఉన్నది కాస్త నొప్పి ఎక్కువయ్యేసరికి తట్టుకోలేక గింజుకుంటూ ఆర్యన్ చేయి పట్టుకొని ఆర్యన్ గారు, ఆర్యన్ గారు అని పిలుస్తుంది. ఆర్యన్ అప్పటి వరకు తన బేబీతో మాటలు చెప్పటం వలన అప్పుడే నిద్రపో పడుతూ ఉంటే ఆరోహి అరుపులకి కంగారుగా వెంటనే కళ్ళు తెరిచి ఆరోహి పొజిషన్ చూసి భయపడుతూ ఏమైంది అని అడిగితే చాలా నొప్పిగా ఉంది, భరించలేకపోతున్నాను అని ఏడుస్తూ అంటుంది. ఆర్యన్ వెంటనే రియాక్ట్ అయ్యి ఆరోహిని చేతుల్లోకి ఎత్తుకొని లలిత గారి దగ్గర పడుకొని ఉన్న పిల్లల్ని లలిత గారిని చూసుకోమని చెప్పి పెద్దవాళ్ళందరినీ హడావిడి చేసి జెట్ స్పీడ్లో హాస్పిటల్కి తీసుకువెళ్తాడు.
ఆర్యన్ బేబీ ఆరోహిని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన రెండు గంటలకి డెలివరీ అయ్యి పన్నెండు పాపకి జన్మనిస్తుంది. ఆ పక్క డెలివరీ వార్డులోనే అదే సమయంలో మరో పాప పుడుతుంది. తర్వాత రోజు హాసిని తన పిల్లల్ని తీసుకుని వస్తే నేహ కిరణ్తో పాటు వస్తారు. హర్షిత్, హర్షిత్, ఆర్యన్ పాప ఏడుస్తూ ఉంటే వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ ఏడుపుకి పక్క వార్డులో ఉన్న ఆరోహి బేబీతో పాటు పుట్టిన పాప కూడా ఏడుస్తూ ఉంటుంది. ఆరోహి పాప ఆర్యన్ ఎత్తుకున్న ఏడుపు ఆపకుండా ఏడుస్తూ ఉంటే ఆర్యన్ బిక్కమొహం వేసుకొని ఆరోహిని చూస్తాడు. ఆరోహి ఎత్తుకున్న అంతే ఏడుస్తూ ఉంటే ఏం చెయ్యాలో అర్థం కాక అందరూ ఒక్కొక్కళ్ళు ఊరుకోబెట్టడానికి ట్రై చేస్తారు. మరొక మరోవైపు పక్క రూమ్లోని పాప కూడా ఏడుపు ఆపకపోయేసరికి పాప తండ్రి పాపని బయటకు తీసుకువచ్చి ఊరుకోబెట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. హర్షిత్ బయట పాప ఏడుపు విని లలిత గారి చేతుల్లో నుంచి కిందకి దిగి పొట్ట మీద పాక్కుంటూ బయటికి వెళ్తాడు. వెనక్కి లలిత గారు కూడా వెళ్తారు. అప్పటికే హర్షిత్కి నాలుగో నెల వస్తుంది. బయట ఆయన పాపని ఓదారుస్తూ ఉంటే ఇంతలో హర్షిత్ వెళ్ళి అక్కడ పొట్ట మీద పడుకుని పాప బుల్లి బుల్లి చేతులతో ఆయన తన బుల్లి బుల్లి చేతులతో ఆయన ప్యాంట్ పట్టుకుని లాగుతూ బోసి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. వెనకే వచ్చిన లలిత గారు కంగారుగా, సారీ బాబు, ఏమనుకోకండి, చిన్నపిల్లాడు కదా అని అంటే హర్షిత్ ఆయన చేతుల్లో ఉన్న అప్పటి వరకు ఏడుస్తూ ఉన్న పాప హర్షిత్ వైపు నవ్వుతూ చూస్తూ ఉంటుంది. అది చూసి ఆయన ఆశ్చర్యపోయిన అదంతా పట్టించుకోకుండా లలిత గారు హర్షిత్ని తీసుకువెళ్ళగానే పాప ఏడుపు ఆపటం చూసి లోపలికి తీసుకువెళ్ళిపోతారు. లలిత గారు హర్షిత్ని లోపలికి తీసుకువెళ్ళేసరికి ఆరోహి పాపకి పాలు పట్టడం వలన ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది.
అలా ఆరోహిని కూడా మూడు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేసి సాంప్రదాయం కోసం శాంతి గారి ఇంటికి తీసుకువెళ్తే చిన్ని బన్ని ఆరవి పిల్లల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇరవై ఒకటవ రోజు బారసాల చేసే ఆరోహి పాపకి తన పిల్లల పేరుతో కలిసేటట్టు ఆర్యన్ రితిక అని పేరు పెడతాడు. ఆర్యన్ షూటింగ్కి వెళ్తూ నైట్ డిన్నర్కి మాత్రం సుమిత్ర గారి ఇంట్లో తిని పడుకోవటానికి ఆరోహి దగ్గరికి వెళ్ళిపోతాడు. అలా రోజు పిల్లల ఏడుపులు నవ్వులతో తెలియకుండానే రోజులు గడిచిపోతాయి. నేహాకి కూడా తొమ్మిదో నెలలో నొప్పులు వచ్చి పన్నెండు ఆడబిడ్డకి జన్మనిస్తుంది. నేహా కూడా నార్మల్ డెలివరీ అవ్వటం వలన మూడు రోజుల తర్వాత తనని డిశ్చార్జ్ చేసి సాంప్రదాయం కోసం నేహాని కూడా డైరెక్ట్గా శాంతి గారి ఇంటికి తీసుకువస్తారు. కిరణ్ వాళ్ళు కూడా వెనకే శాంతి గారి ఇంటికి వచ్చేస్తాడు. నేహ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు అక్కడే ఉండాలని డిసైడ్ అయ్యి అక్కడి నుంచి తన ఆఫీస్ వర్క్ చూసుకుంటూ ఉంటాడు. నేహ పాపకి ఇరవై ఒకటవ రోజు బారసాల చేసి భూమి అని పేరు పెడతారు. అలా శాంతి గారి ఇల్లు, సుమిత్ర గారి ఇల్లు పిల్లా పాపలతో సందడిగా మారుతూ సందడిగా ఉంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.